కేక్ రాలేదు. సుబ్బు గారు గుడ్ మార్నింగ్ అండి. సుబ్బు గారు welcome to live. Thank you so much అండి సుబ్బు గారు, లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. సుబ్బు గారు గుడ్ మార్నింగ్. కాఫీ టీ తాగారా? రాజు గారు కాఫీ టీ తాగారా? అమ్మో మేము తీసుకుంటాంలే. తీసుకో తీసుకో. జీడిపప్పు, ద్రాక్ష, పిస్తా పప్పు ఒక కేజీ కేజీ. ఇంతకీ ప్రొవైడ్ ఎవరు చేస్తారు? లక్కీనే చేస్తాడు. నైట్ కూడా కోపం వచ్చింది అక్క, వాళ్ళు ఏమో పెళ్ళి పెళ్ళి అంటారు, నేను ఏమో నా ఫస్ట్ నేనేమో నా ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ కోసం వెయిటింగ్ అని పెట్టా. ఇంకా నా మీద పడ్డారు. ఏంటి నీ జోక్, ఏంటి అన్నీ జోక్ చేశానా అర్థం కాదు వాళ్ళకి. ఆ ఫస్ట్ నైటా? చీ చీ. హాయ్ రాజ్, నేను పోతున్నా పో. ఎందుకు? Hi Vanaja, good morning Indu sister, good morning Subbu bro. Breakfast చేశారా ఏంటి? ఇవాళ సండే కదా, ఇవాళ రెస్టా? టీ తాగాను. హే నువ్వు జోక్ చేసావని అర్థం అయిందిలే అబ్బా. ఆ మరి జోక్ కాక నిజంగా లైవ్ లో ఫస్ట్ నైట్లు చేసుకుంటారా ఏంటి? Hi hi Dharani, welcome to live మా. Thank you so much మా ధరణి, లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. Like done, thank you so much Subbu గారు. గుడ్ మార్నింగ్ బంగారం, నేను పోతున్నా పో. నువ్వు పోయావంటే నీకు దెబ్బలు పడతాయి పో. పెద్ద మనిషి ఏంటి నీ మెసేజెస్? టీ తాగారా? లే ఇప్పుడే తాగాను, ఇప్పుడే తాగాను ధరణి, ఇప్పుడే తాగాను. నువ్వు తాగావా? ఇందు అక్క దొరి దొరికావు నాకు నువ్వు. ఎక్కడ దొరికా? ఏమైంది పెద్ద మనిషి? అమ్మో నువ్వు కూడా సరిపోయావు. అయ్యో వనజ, మరి ఉంది ఏం చేయాలి? మరి ఉండి ఏం చేయాలంట? ఏం చేస్తున్నావు? నైట్ ట్వెల్వ్కి అయితే లైవ్ బాగుంటుందా? మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లైవ్ బాగోదా? మన వైషు దెబ్బలు పడాలి నీకు. ఆ నైట్ అయితే బాగుంటది కదా నీకు లైవ్, ఇప్పుడు బాగోదా? అంతేలే, నైట్ లైవ్లకు బాగా అలవాటు పడిపోయారు కదా మీరు. నైట్ లైవ్ బాగుంటది కానీ ఇప్పుడు లైవ్ బాగోదా? ఏ దెబ్బలు పడతాయి నీకు, దెబ్బలు పడతాయిలే, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయిలే. తాగాము ఒరే అక్క. ఓ సే అక్క పొడి చేస్తా నిన్ను. రా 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 పొడి చేద్దు రావే, రా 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 రావేరా రారా సరసకు రారా సరసకు రాని చంపేయడానికి వస్తా పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషికి అర్జెంటుగా పెళ్లి చేయండి అక్క, లైవ్లో మాటలు మాట్లాడడు. అంతేనా? ఓ అంతే, పెళ్లి చేసేద్దాంలే పెద్ద మనిషి, నీకు పెళ్లి చేసేస్తా, ఓకేనా? టెన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి, ప్లీజ్ దయచేసి చెప్తున్నా హైడ్లో ఉండకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? వచ్చానంటే ఇబ్బంది పడతావు, నే ఇష్టం. రావేరా రా, చూసుకుందాం నీ ప్రతాపము నా ప్రతాపము. రా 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 రా.
చీ నాకు చీ నీకు నాకు సరసం ఏంటి? సరసమా? కాదు, సరసం కాదు, ఇది విరసం. హాయ్ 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 హాయ్. నా ఇమేజెస్ స్కిప్. ఇమేజెస్సా? ఏయి రాలేదు కదా మరి ఇమేజెస్. పెద్ద మనిషికి అర్జెంటుగా చేసేయాలి పెళ్ళి. పొగడద్దే అక్క, పొగుడుతా పొగుడుతా. వామ్మో ఇది జోక్ అనజా. ఇంకా ఇంకా నయం, ఇంకా నయం పెట్టగానే తీసుకుంటారు. పైన పైన. హాయ్ అండి హరీష్ గారు, గుడ్ మార్నింగ్ అండి, welcome to live. Harish గారు, హరీష్ గారు హైరా. హాయ్ అండి హరీష్ గారు, welcome to live. Harish గారు గుడ్ మార్నింగ్ అండి. కాఫీ తాగారా? కాఫీ టీ ఏమైనా తీసుకున్నారా? హరీష్ గారు గుడ్ మార్నింగ్. ఎక్కడి నుంచి అండి హరీష్ గారు? ఎక్కడి నుంచి మీరు మన లైవ్ వాచ్ చేస్తున్నారు? హరీష్ గారు గుడ్ మార్నింగ్. చంద్రముఖి వచ్చింది ఎవరికి? హాయ్ హాయ్ హరీష్ గారు లైవ్కి. ఆ చంద్రముఖి వచ్చింది. హాయ్ వైషు గారు. అక్క నేను పోతున్నా, బతిమిలాడుతున్నా, నీ అసలు అయిపోయా. బతిమిలాడుతున్నా నీ అలుసు అయిపోయానా? ఏం అలుసు అయిపోలేరా, రా రా చూసుకుందాం. నీ ప్రతాపం నా ప్రతాపం. హాయ్, తిన్నారా హరీష్ గారు? లైక్ ఇచ్చేసేయండి హరీష్ గారు, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసి లైక్ ఇచ్చేసేయండి అబ్బా, ప్లీజ్ లైక్ ఇచ్చేసేయండి. టిఫిన్ చేశారా మీరు? హాయ్ హరీష్ గారు, వేర్ are you from అండి? హరీష్ గారు అలానే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హరీష్.